నిజం చెప్పుర్రి మీరు గూడా మీలో ఎంతమంది పొద్దున్న లేవంగానే ఫోను పట్టుకొని చూత్తారు? అసలు ప్రొద్దున ఫోను లేవ పట్టుకోకుండా ఫోను చూడకుండా లేచే వాళ్ళు ఎంతమందున్నారు? గుండెల మీద చేయేసుకొని చెప్పుర్రి. <chuckles> వీడియోలు చూసేటోళ్ళు. అండ్ నైట్ పడుకునేటప్పుడు కూడా ఫోను చూడకుండా పడుకునే వాళ్ళు ఎంతమంది? అస్సలు ఒక్కరు కూడా ఉండరు కదా! ఏమంటారు? సరే ఇంగ మన విషయానికొస్తే మనం అంటే మనం ఫోనుకి ఎంత అడిక్ట్ అయ్యాము అనే దాని గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మనకి ఏమంటారు? ఈ రోజంతా సరిపోదు. ఈ ఇరవై నాలుగు గంటలనేవి సరిపోవన్నమాట. ఇంతకు ముందయితే చక్కగా ఈ ఫోన్స్ లేనప్పుడు మంచిగా ఆరుబయట కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా మంచిగుండే. మా చిన్నప్పుడు అంటే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండగలకని వెళ్ళేవాళ్ళం గదా! ప్రతి పండగకి, దసరా పండగకి, సంక్రాంతికి నాకైతే మా ఇంట్లో ఉన్నది చాలా తక్కువ. నేను పండగలకి మా అమ్మమ్మ ఊ- వాళ్ళ ఊరెళ్ళిందే చాలా ఎక్కువనమాట. అక్కడ ఎన్ని ఆటలు ఆడుకునేవాళ్ళం. బొడ్డెమ్మ, దసరాకి ముందు బొడ్డెమ్మ వేస్తారనమాట. అవి తొమ్మిది రోజుల తర్వాత చిన్న బతుకమ్మ, అబ్బో! ఖోఖో, కబడ్డీ, పల్లి, కోతి కొమ్మచ్చి అసలు ఇ- ఇప్పుడు పిల్లలకి ఎంతమందికి తెలుసండి ఈ గేమ్స్? నిజంగా పిల్లలకి ఇండోర్ గేమ్సే అంటే స్కూలుకి పోయినామా, వచ్చినామా ఒక మర యంత్రాల లాగా తయారైపోయారు పిల్లలైతే. అంతే ఇదే ఆహ్, ఏమంటారు వాళ్ళ డైలీ రొటీన్ అనమాట. స్కూలుకెళ్ళడం, చదువుకోవడం, రావడం. ఇంకా వేరే యాక్టివిటీస్ అంటూ ఏం లేవు పిల్లలకి. ఇంట్లో ఫోను చూడ్డము, పేరెంట్స్ కూడా ఇద్దరు జాబర్స్ అయితే అసలు ఇంగ ఏమంటారు పిల్లలతో టైమ్ స్పెండ్ చేయడానికి టైం గూడా దొరకదు. అందుకే పిల్లలు వేరే పక్కదారి పట్టడానికి కూడా చాలా ఛాన్సెస్ ఇప్పుడు అందే మనం చూస్తూ ఉంటాము. రోజు ఒక్క న్యూస్ అయినా దీని గురించి. సో, ఎందుకంటే పిల్లలతో మనం టైమ్‌ని స్పెండ్ చేయకపోతే పిల్- నేనైతే ఎంత వీలైతే అంత నిజంగా అండి మీరు నమ్ముతారో లేదో అంటే నేను అదేందక్కా నువ్వు కూడా వీడియోలు చేస్తున్నావు గదా! మరి ఫోను పట్టకుండా ఎట్లా వీలైతది అంటే నేను ఏదైనా సరే పిల్లల్ని స్కూలుకి పంపించిన తర్వాత వాళ్ళొచ్చేలోపు ఆ పనులన్నీ చేసేసుకొని ఉంటాననమాట. అంటే ఫోను వాళ్ళ ముందు నేను ఎక్కువగా యూజ్ చేయను. ఎందుకంటే రేపటి రోజున పిల్లలు అడుగుతారు. ఎందుకు ఫోను చూస్తున్నావు నువ్వు అంటే వాళ్ళు ఇప్పటికే నా బిడ్డ నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఏవైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే. సో, అట్లాంటిది మా అమ్మ నువ్వెందుకు అప్పుడప్పుడు అంటూ ఉంటుంది. నువ్వెందుకు ఫోను చూస్తావు అనేసి. అప్పుడు నేను గట్టిగా చెప్తాననమాట. నీ ముందు నేనెప్పుడు ఫోను చూసాను. మహా అయితే ఒక రెండు నిమిషాలు చూస్తాను. ఇంతసేపు ఫోను ఎక్కడ చూస్తాను అనేసి గట్టిగా అరు- చెప్పేస్తాననమాట వాళ్ళకి. సో, ముందు మనం చేసి తర్వాత పిల్లలకి జెప్పాలి. ఇంతకి విషయం ఏందో జెప్పక్కా అని అంటరా? సో, ఏందంటే పిల్లలు మన ఒక చిన్న పాప అంట అండి ఫోనుకి బాగా అడిక్ట్ అయిపోయి స్కూలుకెళ్ళొచ్చిన తర్వాత గేమ్స్ ఆడుకుంటూ ఉందంట. సడెన్‌గా ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్ పెట్టుకొని ఇంగ మనసు ఒప్పుకుంటదా? ఛార్జింగ్ నడుస్తుంటే గూడా మళ్ళీ గేమ్‌లో ఫోను ఆడడం మొదలుపెట్టిందంట. ఇంగ ఛార్జింగ్ ఆహ్, ఏమంటారు ఫోను హీట్ అయిపోయి బ్లాస్ట్ అయిపోయి బిడ్డయితే చనిపోయిందంట. సో, ఇదన్నమాట బిడ్డని బలిగొన్న సెల్ ఫోను. <chuckles> సో, ఇంగ అందుకనే పిల్లలకి మాక్సిమం ఫోనుకి దూరంగా ఉంచి వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయడానికి ట్రై చేస్తే మంచిదనేది నా ఉద్దేశ్యం. ఏమంటారు? వీడియో ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందిలే. మరొక చిన్న లైక్ ఇవ్వచ్చు గ-